హాయ్ అండి, ఢిల్లీ అయితే వచ్చామని మీకు తెలిసిందే కదా. ఢిల్లీ రావటం ఇదే నా లైఫ్లో ఫస్ట్ టైం అండి. మనం ఫస్ట్ తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళాం కదా, ఇప్పుడు ఎర్రకోట దగ్గరికి అయితే వచ్చాము. అండ్ ఆ తర్వాత ఇండియా గేటు, పార్లమెంటు అన్నీ చూడాలండి. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఢిల్లీ రావటం, అన్నీ కూడా చూడాలని చాలా ఆశగా ఉంది. నేను చిన్నప్పుడు చదువుకున్నాను బుక్లోని, మళ్ళీ ఇప్పుడు డైరెక్టర్గా చూడటం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
ఎర్లీ మార్నింగ్ 6:30కి లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మనమైతే బయటకైతే వచ్చేసాము ఎర్రకోట వెళ్ళడానికి. రోడ్డు చూడండి చాలా విశాలంగా, అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా వెహికల్స్ అవి లేవు, చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. ఇంకా పెద్ద సిటీ కాబట్టి వెహికల్స్ నార్మల్గా ఉండవు. అయితే ఇప్పుడు టిఫిన్ కూడా చేసేసామండి. చేసేసి ఇప్పుడైతే హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ మన భారతదేశం మ్యాప్ కూడా ఉంది, అక్కడ మోడీ గారు కూడా ఉన్నారు. అక్కడ ఒక షార్ట్ అయితే తీసుకున్నాము. అంటే ఏ రాష్ట్రంలో ఏ పండుతాయి, ఎంత అంటే ఏ ప్రత్యేకత ఏంటి, అవన్నీ కూడా మ్యాప్లో అయితే ఉన్నాయి. అక్కడ వీడియో తీసాము, అది షార్ట్ కూడా నేను పెడతాను. ఇక్కడ చూడండి ఫుల్ ఫొటోస్ అయితే మంచిగా తీసుకుంటున్నారు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి మనకి ఫొటోస్ చాలా బాగా వస్తాయి. ఈవినింగు, ఎర్లీ మార్నింగు వీడియోస్ అయినా సరే ఫొటోస్ అయినా బాగుంటాయండి. ఎందుకంటే ఆ టైంలో కూల్గా ఉంటుంది కాబట్టి, ఎండ ఉండదు కాబట్టి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి చందు గారికి నిద్ర వచ్చేస్తుంది కదా. చిన్నప్పుడైతే చదువుకున్నాం కదా మనము. నేను అప్పుడు ఏమనుకునేదాన్ని తెలుసా, మనము కూడా ఈ ఎర్రకోటను చూస్తామా డైరెక్ట్గా అనిపించింది. అయితే ఇప్పుడు డైరెక్టర్ చూసేటప్పటికి చాలా హ్యాపీ అనిపించింది.
ఎంతమంది జనాలు వస్తున్నారో చూడండి ఎర్రకోటను చూడడానికి. ఇది కట్టింది ఎవరో తెలుసా? షాజహాన్ అండి. అబ్బా, ఆ పేరు చెప్పగానే చాలా వైబ్రేషన్ అయితే వస్తుంది కదా.
షాజహానే దగ్గరుండి కట్టించారటండి.
ఈ ఎర్ర చలువు రాతితోటి అబ్బా చూస్తుంటే చాలా బాగుంది కదా. ఇది కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? 15 సంవత్సరాలంట. అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1638వ సంవత్సరంలో స్టార్ట్ చేస్తే 15 సంవత్సరాలకి ఇంకా ఎక్కువే పూర్తయిందో ఏదో సంథింగ్. అప్పుడు రోజులు కదా, నాకు అవి గుర్తున్నాయి. చెప్పాలి కానీ ఎర్రకోటకి చాలా ప్రత్యేకత అయితే ఉంది కదా. ఇంకా ఆగస్ట్ 15th అయితే ఇక్కడే మనకి ఫ్లాగ్ అయితే ఎగరేస్తారు, చాలా ఘనంగా కూడా చేస్తారు. మనకి ఎర్రకోట చరిత్ర వచ్చి 360 చరిత్ర ఉంది. అయినా నేనేదో అనుకున్నాను కానీ డైరెక్టరే చూస్తే చాలా పెద్దదండి. రాజులు కట్టడం అంటే అది నార్మల్గా ఉండదు. మన విజయనగరంలోని కోట ఎలా ఉందో అంతకి చాలా రెట్టింపులు అయితే ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్స్ కూడా ఉంటాయి. ఇంకా అది మేము తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక స్టార్టింగ్ ఇది ఎంట్రన్స్. ఇక్కడ తెగ ఫొటోస్ అండ్ వీడియోస్ తెగ తీసేసుకున్నామండి. ఏంటో ఎవరి పిచ్చి వాళ్ళది అనేటట్టు. సెక్యూరిటీ.
ఈ ఎర్రకోట దగ్గర షాజహాన్ విగ్రహం కట్టిస్తే బాగుండేమో అనిపించింది. మరి ఉన్నదో లేదో మేము కూడా బాగా చూడలేదులేండి. మొత్తం నార్మల్గా ఇంకా తిరిగేసాము. ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళాలి మళ్ళీ, ఆ తర్వాత నైట్ ట్రైన్ ఒకటి ఉంది కదా అనేటట్టు హడావిడిగా చూసేసామండి. మరి షాజహాన్ అండి సిక్కులంట ఇది ఆధీనం చేసుకున్నారంట. అప్పుడు ఏ సంవత్సరం అంటే 1783 మార్చి 11న. ఇది ప్లేస్ ఎంత పెద్దదో చూడండి, 120 ఎకరాలంటే అది మామూలు విషయం కాదు. ఇది కట్టడానికి కూడా చాలా సంవత్సరాలు పట్టిందంట, 15 సంవత్సరాలు పట్టిందంట.
స్టార్ట్ చేయటం అయితే
1638వ సంవత్సరంలో స్టార్ట్ చేశారంట. అయితే 15 సంవత్సరాలకి మ్యాక్సిమం పట్టిందంట. అమ్మో, అన్ని సంవత్సరాలే, ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. అందుకే 360 సంవత్సరాల చరిత్ర ఈ ఎర్రకోటకైతే ఉందంట. అయినా చాలా ప్రత్యేకత.
లోపలికైతే వచ్చేసాం కదా.
ఇలాంటి రాజులు ధరించిన కొన్ని వస్తువులు అయితే ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు. అవి కూడా మనం చూద్దాము. ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా మీకు షేర్ చేసుకుందాం. ఇంకా చూసేయండి. అబ్బో చాలా బాగుందండి, చాలా వెరైటీగా అనిపిస్తుంది. ఇగోంటి ఆ పక్కన బాక్స్లో పెట్టారు నగలు, ఉంగరాలు చాలా పెట్టారు. అగోంటి జ్యువెలరీస్ అప్పుడు వాళ్ళు ధరించినవి మొత్తం అన్నీ కూడా. క్లాతింగ్ బుద్ధ మిర్రర్స్ కూడా చాలా వెరైటీగా చాలా బాగున్నాయండి. వాళ్ళు ధరించిన వస్తువులు అంటే కొంచెం వెరైటీగా ఉంటాయి కదా. ఇంకా లోపల మొత్తం తిరిగేసామండి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే చూస్తున్నాము, ఏవైనా బాగున్నాయి అంటే ఇంటికి తీసుకువెళ్దామేమో అనేసి చూస్తే అంతేం అనిపించలేదు. ఓకే పర్వాలేదు, నాకైతే కొన్ని అనిపించాయి కానీ తీసుకోవాలని అంత ఇంట్రెస్ట్ ఏం అనిపించలేదు. చాలా బాగుందండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం. మనం ఇండియా గేట్కి కూడా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పార్లమెంట్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా ఏమవుతుందో ఏంటో తెలియదు. ఇక్కడ మీ క్యాప్స్ అయితే వేసుకుని తెగ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. బో తలుపులు అవి చూడండి చాలా పెద్దవి, చాలా బాగుంది కదా. వీడియోస్ కాట్లకి సూపర్గా అనిపిస్తుందండి. ఎక్కడ పడితే అక్కడే సెక్యూరిటీస్. ఇంకా మా ఇద్దరిమి ఇంకా పిచ్చి కదా, వీడియోస్ అండ్ ఇన్స్టా రీల్స్ అవన్నీ తెగ తీసేసుకున్నాము పిచ్చి వాళ్ళలాగా. చాలా హ్యాపీ అనిపించిందిలే. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి టూర్ వేస్తామో తెలియదు కానీ చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. 10 డేస్కి ఎక్కువే ఈ క్యాంపు. చాలా హ్యాపీ అనిపించింది. చాలా తక్కువ డేస్ అనిపించింది, 10 డేస్ అయినా సరే అంత బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా లాస్ట్ డే కదా, లాస్ట్ డే కాబట్టి జర్నీ చేసినట్లు అలసిపోయినట్లు అంతేం అనిపించలేదు. ఓకే, సింగిల్గా వెళ్తే మనకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఒక 2-3 ఫ్యామిలీస్తో వెళ్తే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. సింగిల్గా అంటే చాలా కష్టమండి. ఇంకా మనకి పిల్లలు ఒకటి తీసుకువెళ్ళదు కాబట్టి ఇంకా కొంచెం ఫ్రీడమ్గా ఉంది. ఇంకా బబ్బు టెంకు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా కొంచెం చిన్నపిల్లలు కాబట్టి పర్వాలేదు, ఓకే. కొంచెం పెద్దవాళ్ళు అంటే అది కొను మమ్మీ, ఇది కొను మమ్మీ అని తెగ మారం చేస్తారండి. వాళ్ళ చిక్కులు విప్పుకోక చిరాకు వచ్చేస్తుంది, చాలా కష్టం అవుతుంది. చూసేసాము, ఇంకా బయటికి కూడా వచ్చేసాము. ఇప్పుడు వెహికల్ ఏదైనా తీసుకొని మనం ఇండియా గేట్కి అయితే వెళ్దాము. ఇదే ఫస్ట్ టైం అని చెప్పాను కదా, ఇండియా గేట్ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఎర్రకోట ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇండియా ఎప్పుడు వస్తాను, ఇండియా అంటాను, మళ్ళీ ఎప్పుడు ఢిల్లీ వస్తాను, ఇండియా అనేస్తున్నాను నేను. ఇంకా నా ఇష్టమండి, హ్యాపీగా తిరిగేస్తున్నాను. ఇంకా బయటకైతే వెళ్ళిపోదాం. Bye bye. ఇక్కడి నుంచి మనం ఇండియా గేట్కి అయితే వెళ్దాం. ఇండియా గేట్కి అయితే వచ్చేసామండి. అబ్బా చాలా బాగుందండి ఇండియా గేటు. నచ్చిందా? టెంకు బొబ్బు చూడండి, చాలా విశాలంగా చాలా పెద్ద ప్లేస్ కదా. నా హ్యాపీనెస్ కంతులు లేవు మరి. ఇంకా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇంకా చందు గారు వీడియో తీస్తున్నారు. నా పని నాదే, అతని పని అతనిదే. దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంది, చాలా విశాలంగా పిల్లలు ఆడుకోవడానికైనా పార్కింగ్ ప్లేస్ అయినా చాలా చాలా బాగుంది. మన ఇండియా గేట్ నుంచి పార్లమెంట్ చూడడం కూడా ఒక హ్యాపీనెస్గా అనిపిస్తుంది. అంటే చాలా థ్రిల్లింగ్గా చాలా బాగుంది. అందుకే చాలా ప్రత్యేకత. ఇక్కడ వచ్చి మనకి జనవరి 26 రిపబ్లిక్ డే రోజు కూడా మనకి ఇక్కడ చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ చేస్తారు కదా. మనకి ప్యారెడ్ వచ్చి పార్లమెంట్ నుంచి ఇండియా గేట్ వరకు చేస్తారు కదా, అలాంటప్పుడు చూడాలండి. అబ్బా అలాంటప్పుడు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అలా చూడాలని కోరికండి. ఇంకా ఏ డే అయితే అవుతుందో తెలియదు కానీ ఇక్కడ చూడండి నేమ్స్ అయితే రాశారండి. అంటే ఈ ఇండియా గేటు కట్టిన వాళ్ళ పేర్లు నేమ్స్ అన్నీ కూడా.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము పార్లమెంట్కి వెళ్దాం అనుకున్నాము, అయినా టైం అయితే కుదరలేదండి.
ఇంకా వెళ్ళిపోతున్నాము, బయలుదేరుతున్నాము. ఇక్కడి నుంచి చూసేసాము. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దగ్గర నుంచి చూడాలని కోరిక, మరి ఏమవుతుందో తెలీదు. ఇప్పటికైతే బాగా ఎంజాయ్ చేసాము. ఢిల్లీ రావడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చాలా దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, ఇంకా టైం కుదరలేదు కాబట్టి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్తామో ఏంటో వీడియో అయితే కంటిన్యూస్ ఉంటాయి, చూడండి. ఈ టూర్ బాగా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీ. ఇక్కడ కామెంట్ చేస్తున్నారు సత్య అండ్ రూప, ఏదో అంటున్నారు. నేను మామూలుగా ఓన్ వాయిస్ ఇచ్చానండి, ఓన్ వాయిస్ ఇచ్చాను, మళ్ళీ సైలెంట్లో పెట్టేసి మొత్తం వాయిస్ కూడా ఇక్కడ ఇస్తున్నాను. లాస్ట్ మినిట్లో పార్లమెంట్ కూడా చూపిస్తాను, ఒక్కసారి అయితే చూసేయండి. డైరెక్ట్గా ఉంటుందండి. ఇంకా మనం ఇక్కడి నుంచి చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం మంచులా ఉంది, కొంచెం కనిపించట్లేదు కానీ అగొంటండి ఆ గేట్ తీస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. చాలా బాగుంది. అంటే డైరెక్టర్ చూస్తే ఇంకా బాగుంటుంది. ఇలా వీడియో కాకుండా డైరెక్టర్ చూస్తే చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. నైస్ అండి, చాలా బాగుంది. జనాలు చూడండి, ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా తక్కువ మంది ఉన్నారంట, ఇంకా చాలా ఎక్కువ మంది ఉంటారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye. Please like and subscribe. Bye.